ఓం శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శనం యోగం తస్మై శ్రీ గురవే నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః.
మీద లేడు, ఇట్లా అలవాటు చేసేసినాం మనం.
అవును. అవును.
ఇంక ఎక్కడికి పోయినా ఆ మనసు ఆ మాదిరి ఉంటే ఇంక ఎప్పుడు అది స్థిరానికి వస్తుంది?
అవును. అవును.
ఇంక ప్రపంచంలో ఉన్న గుళ్ళన్నీ తిరిగినా రాదు, తీర్థయాత్రలు తిరిగినా రాదు, ఎన్ని నదులు మునిగినా రాదు.
అవునండి.
ఇంకా ఆ నదులు మునిగితే ఏమొస్తుంది? తేట, గిజ్జి, తామర వస్తుంది, ఇంకేమొస్తుంది? ఇంకేం రాదు.
అవును. అవునండి.
ఇప్పుడు ఎవరెవరో మునిగిన ఆ మురికిలో పోయి నువ్వు ఆ మురికే కదా అంటించుకొని వచ్చినాము, ఒకరు మురికి ఒకరు.
ఆ! అవును. అవునండి.
అంతేగాని మనకునింది ఎట్టపోయింది? ఇప్పుడు ఆడ దోసకాయ అంటుకున్నట్టుగా అంటుకునింది.
అవునవునండి. అవును.
దాని రూపం ఉన్న రూపం మారిపోయి చేదు రూపకంగా మారిపోయింది.
ఆ! అవునండి.
అట్లా మనం కూడా మారిపోతాం. మనం ఇంకెందుకంటే ఇవి కదా మన శరీరానికి అంటించుకున్నాం కదా,
అవును. అవునండి.
పోయి ఆ వాసనలన్నీ అంటించుకున్నాము, ఆ శ్వాసలన్నీ పీల్చినాము.
అవును. అవునండి.
ఇంకేం పెద్దగా దాన్ని బలం చేసుకుని వచ్చినాం అంతేగాని మనం దాన్ని ఉండిన దాన్ని పోగొట్టుకునేది ఏం లేదు.
అవునండి.
అదే అక్కడ పరమాత్మ చెప్పింది, ఉన్నదాన్ని నువ్వేం చేసినావంటే ఇంకొంచెం బలం చేసుకుని వచ్చినావు, దాని రూపాన్ని మార్చుకొని వచ్చినావే కానీ ఉన్నదాన్ని పోగొట్టలేదు.
అవును. లేదు నాయనా, ఇప్పుడు అక్కడికి పోయిన దానివల్ల కొన్ని వదులుకొని వస్తాను కదా నేను. మనకు ఏదైతే చేదుగా ఉందో కాకరకాయ, మనకి ఏదైతే నవ్వగా ఉందో వంకాయ, అట్లాంటి నేను తిననని చెప్పి అనేసి వస్తాను కదా నేను.
ఇష్టం లేనట్టు చెప్పుకుంటాడా? ఇష్టం ఉండేటి చెప్పమనా?
ఆ! చెప్పండి నాయనా. అయి చెప్పండి. అయి.
ఇప్పుడు అవన్నీ కూడా కొన్ని తెలివి కలిగేవాడు కదా నేను మానవుడా,
అవునండి.
తనకి వ్యతిరేకంగా ఉండేటి ఈజీగా వదిలేస్తాడు, అనుకూలంగా ఉండేటి వదలడు.
అవునవును.
ఇక్కడ ఎందుకంటే ఇప్పుడు పలు రకాల బీజాలు వేస్తా ఉన్నాడు, సంకల్పాలు.
అవునండి.
ఎప్పుడైతే సంకల్పాలు అయినాయో బీజం పడిపోయింది, రుణం పడిపోయినాం.
అవును. అవునండి.
ఈ తీర్థయాత్రలకి ఏంటి పోతున్నాడు, తిరుగుతున్నాడు గుళ్ళకంటే ఆ రుణాలు తీర్చుకుని వచ్చేదానికి పోతున్నాడు. ఎక్కడెక్కడ బీజం పెట్టేసి వచ్చాము మేము.
అవునండి.
ఇప్పుడు వాళ్ళకి బాకీ కదా.
అవునండి.
ఇప్పుడు ఆ బాకీ తీర్చేదానికి పోతా ఉండేది. ఇప్పుడు ఇంటికాడే కూర్చుంటే ఎట్లా?
అవునండి.
ఇది తనకి ఇప్పుడు తెలియదు. ఆల్రెడీ ముందే బీజం వేసేసి ఉన్నాడు, వస్తానని చెప్పేసి ఉన్నాడు, ఇస్తానని చెప్పేసి ఉన్నాడు.
అవునండి.
పలు రకాలుగా అందరికి మాటలు చెప్పేసి ఇప్పుడు ఇక్కడ ఉన్నాడు ఇంటికాడ.
అవునండి.
అంటే ఆ రూపం ఎట్టొచ్చిందంటే, నాయన ఇటు తీర్థయాత్ర చేయాలంటే ఇప్పుడు ఆ మార్గంలో తను ఇవ్వాల్సిన అప్పులంతా ఉంటారు.
అవునైనా.
వాళ్ళందరికీ ఇప్పుడు రుణాలు తీర్చుకుని వచ్చేదానికి పోయేది.
అవును. అవునైనా.
ఇప్పుడు ఒక టీ షాపుకు పోవాలన్నా, ఒక హోటల్కి పోవాలన్నా, పూలు కొనాలన్నా, టెంకాయలు కొనాలన్నా,
అవునండి. అవునైనా.
ఎవరెవరికి ఎక్కడెక్కడ సంబంధం పెట్టుకున్నాడో అదంతా పోయి ఇచ్చేసి
అవునైనా.
అవన్నీ చూసుకొని తిరుక్కొని వస్తా ఉన్నాడు.
అవునైనా.
దానికోసం పోయేది, తన రుణాలు తీర్చుకునేదానికి పోయి ఉండేది ఇప్పుడు.
అవును. అవునైనా.
అట్లాగా కొన్ని తను చేసుకునేటివి ఇచ్చేసి రుణాలు తీర్చుకొని తన ఈ రకంగా రుణాలు తగ్గేది.
అవును. అవునైనా.
మళ్ళీ కొన్ని ఇంకొన్ని మళ్ళీ బీజాలు వేసుకొని వస్తున్నాడు. పోయినోడు తీర్చుకునేదానికి పోయి
అవునైనా.
మళ్ళీ పోయిన చోటంతా మళ్ళీ సంకల్పించుకొని వస్తానే ఉన్నాడు.
అవునైనా.
ఇంకొంచెం అదనంగా.
అవునైనా.
అందువల్ల మళ్ళీ మార్పు చెందిపోతా ఉన్నాడు. పాత వదిలినాడు, కొత్త తగిలించుకున్నాడు.
అవునైనా.
ఇట్లా జరుగుతూ ఉండదు నాయన పని. చెప్పండి నేను.
నాయనా. అదే ఇక్కడ మనము ఇక్కడ తీర్థయాత్రలు ఇవన్నీ మనము తిరిగితే ఆ గుళ్ళు, నదులు, స్నానాలన్నీ చేసినామంటే మనం అక్కడ పోయి ఇప్పుడు మా కాశీ, రామేశ్వరము ఇంత ప్రయాసపడి అక్కడ టికెట్లు దొరకని అక్కడ ఎంతో ఈ ట్రైన్‌లో గానీ, బస్సులో గానీ అంత దూరం పోయి అక్కడ ఆ నదుల్లో స్నానం చేసేస్తే మనం చేసిన ఈ జన్మలో కాకుండా పూర్వం ఎన్ని జన్మల్లో చేసిన ఆ పాపాలన్నీ ఆ నదీ స్నానం నదిలో మునిగినామంటే వెళ్ళిపోతాయి. తర్వాత అక్కడి నుంచి మళ్ళా దేవుడి దగ్గరికి పోయేసి ఆ కాశీలో విశ్వేశ్వరుని గాని దర్శించుకున్నామంటే ఇంకా మనకు నేరుగా మనం ఇంకా స్వర్గానికి పోయేదే, మనకి ఇంకెక్కడ మనం అడ్డనేది ఉండదు అనే దాంతోనే మనం అక్కడికి ఇంత ప్రయాసపడిపోయేది.
అవును
అక్కడికి పోయి అక్కడ దర్శించుకొని వచ్చేసినాక ఆ తృప్తి లేదు.
అవును అవును
మళ్ళా తిరిగి మిగతా దారిలో ఎంత ఎన్నెన్ని గుళ్ళుండాయి అన్ని దారి పొడుగున అన్ని చూసుకుంటా వచ్చేది.
అవును అవును అవును.
ఎందుకంటే ఆవగా ఎట్లా పోయినాం కదా! మిగతా వాళ్ళందరిని చూసేసుకుంటే సరిపోతుంది అని.
ఉమ్,
దేవుడు కాదు. ఎంతమంది దేవుళ్ళు, ఎంతమంది అమ్మవారు దేవతలుంటారు అందరిని చూసుకునేసి వచ్చేసినాం.
ఉమ్,
తీరా ఇంటికి వచ్చేసినాం నేను ఇంటికి అయిపోయింది.
ఉమ్,
కాశీకి పోయినాం కదా!
అవును
అయిపోయింది. మళ్ళా రామేశ్వరం పోవాలంటాము. రామేశ్వరం పోతేనే ఫలితం అంట. లేకపోతే మళ్ళా చాలా ఇబ్బంది అయిపోతుంది.
అవును
ఆ! రామేశ్వరానికి పోవాలంట. ఆడికి పోతే ఈడికి పోవాలంట అనేది మళ్ళా ఇక్కడి నుంచి అంతా రామేశ్వరం పోయి, రామేశ్వరం నుంచి మళ్ళీ తిరిగి అన్నీ చూసుకుంటా ఇంటికొచ్చేది.
అవును అవును
ఇదే విధంగా తిరిగి, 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 తిరిగి గుళ్ళన్నీ తిరుగుతానే ఉండాము. అన్నీ చేస్తానే ఉండాము. అన్నీ మళ్ళీ అక్కడి నుంచి కర్ణాటక పోయి, కర్ణాటక నుంచి అన్నీ అక్కడుండే దేవుళ్ళని చూసుకొని ఇల్లు చేరేసి ఆడికి అయిపోయింది. మొత్తం అన్ని నదీ స్నానాలన్నీ అయిపోయినాయి. అంతా అందరి దేవతలను చూసేసినాము.
అవును.
ఇంకా మొత్తం ఏమి ఇబ్బంది లేదు. ఇంకా మనకు నేరుగా నిచ్చెన ఏసేసినారు స్వర్గానికి. ఎక్కడ ఆటంకం లేదు అనేది ఒక నమ్మకం ఏర్పడుతుంది నాయన.
ఆ మనసుకే కదా ఇప్పుడు ఇవన్నీ,
అవునాయన.
మనసే కదా ఇప్పుడు ఇవన్నీ తిరిగింది పోయింది.
అవును.
ఈ మనసే ఇప్పుడు ఈ శరీరాన్ని తీసుకొని పోయింది, తిప్పింది
అవునాయన. అవునాయన.
అంతా ఇప్పుడు ఆ మనసుకే.
అవునాయన.
ఆ మనసే ఆనందపడతా ఉంది, ఆ మనసే తృప్తి పడతా ఉంది.
అవునాయన.
ఇప్పుడు అక్కడికే నిలిచిపోయింది అది.
ఆ!
ఈ మనసు ఏం చేసిందంటే ఈ దేహాన్ని దొడుకుని పోయి దేహానికి ఉన్నటువంటి ఇంద్రియాలకు చూపించింది, వినిపించింది.
అవునాయన.
తను చూడాల్సింది లోప తన దగ్గర ఉండే వాడిని చూడలేదు.
అవునాయన.
బయట ఈ దేహానికి ఉండేటువంటి ఇంద్రియాలకి ద్వారా చూపించుకునింది, తిరిగింది, అంతే కదా. ఇప్పుడు ఇంకా అక్కడ మనసు చేసింది ఏంది?
అవునవునండి.
ఇప్పుడు ఈ కంటికి చూపించింది ఆనందపడతా ఉంది, చెవికి వినిపిస్తా ఉంది ఆనందపడతా ఉంది, అవన్నీ స్పర్శించింది, ఈ మొత్తం తిరిగింది లోకాలన్నీ,
అవును. అవునైనా. అవునైనా.
మనసు ఆనందపడతా ఉంది, ఇంద్రియాలు ఆనందపడినట్టు లోపల మనసు ఆనందం.
అవును. అవునైనా.
ఇంకా దాని గుండా ఇంకా షడ్ వర్గాలు పెంపొందుతా ఉన్నాయి, గుణాలు దానికి తగినట్టుగా ఉన్నాయి.
అవునైనా. అవునైనా.
అంతే కదా. ఇంకా ఇంకా మొత్తం జరిగిందంతా అంతే. ఇప్పుడు ఆ మనసు కాడికే పరిమితం. మనసు నుండే ఇప్పుడు ఇవన్నీ జరిగినాయి.
అవును. అవును. అవునైనా.
ఇప్పుడు మనసు సృష్టించిందే కదా ఈ లోకమంతా కూడా.
అవును. అవునైనా. అవునైనా.
ఈ మనసు సృష్టించిందే ఇప్పుడు ఆ ప్రకృతి ద్వారా ఇప్పుడు ఈ మనసు పుట్టింది.
అవునైనా.
కాబట్టి ఆ మనసు ఏం చేసింది, దాంట్లోకే తీసుకొని పోయింది.
అవునైనా.
ఇంకా కొత్తదనం ఏమి తీసుకొని పోవాలి, పంచభూతాల్లో నుంచి వచ్చిన మనసే తిరిగి ఆ పంచభూతాలని సృష్టించిన దాన్ని
అవునైనా.
ఆ మనసే సృష్టించింది. ఇన్ని మనసులుగా ఏర్పడి, అంటే ఇంతమంది మానవుల్లో ఇన్ని రకాల మనసులు ఉన్నాయి కాబట్టి మనసు సృష్టించింది,
అవునైనా.
ఈ ప్రపంచాన్ని సృష్టించింది. ఇప్పుడు ఈ మానవుల్లో ఈ మనసు ఉన్నది కాబట్టి ఇప్పుడు అవన్నీ చూడాలనుకునింది.
అవునైనా.
ఇప్పుడు ఆ మానవుడు చేసి పెట్టిందని ఇప్పుడు ఈ మానవుడు మనసు ఆడపోయి దాన్ని చూసి ఆనందపడతా ఉంది.
అవునైనా.
ఇంకొక మనసు ఆడ సృష్టించింది, ఈ మనసు చూస్తా ఉంది. రేపు ఈ మనసు ఒకటి సృష్టిస్తుంది, ఆ మనసు వచ్చి చూస్తుంది.
అవునైనా.
అంతేకాని ఇప్పుడు మొత్తంగా ప్రకృతిలో ఏవైతే ఉన్నాయో వస్తువు కానీ, సంపదలు కానీ,
అవునైనా.
ఇండ్లు కానీ, పట్టణాలు కానీ, సిటీలు కానీ, ఇప్పుడు గుళ్ళు కానీ, గోపురాలు కానీ, విగ్రహాలు కానీ,
అవునైనా. అవునైనా.
మొత్తం చేసింది మనసే.
అవునైనా. అవునైనా.
మొత్తం చేసింది మనసే. మనసే చూస్తా ఉంది, మనసే వింటా ఉంది, మనసే మొత్తం ఇప్పుడు అది చూసి తృప్తి పడుతా ఉంది.
అవునైనా.
ఇప్పుడు మనసు కాడికి అది పరిమితం అయిపోయింది, అది మనసు దాటలేదు.
అవును. అవునైనా.
మనసు దాటితేనే, సంపూర్ణంగా దాటితేనే పరమాత్ముడు తెలిసేది. ఇప్పుడు మనకి ఎంతవరకైనా ఇక్కడ మనిషి రూపమే కనపడుతుంది,
అవును. అవునైనా.
మనిషిలో ఉండే దైవం కనపడలేదు కదా.
అవునైనా.
ఈ మనిషి తిరగలాడుతా ఉన్నాడంటే లోపల ఒకడు ఉన్నాడు, ఉండబట్టే కదా ఈ మనిషి తిరుగుతున్నాడు.
అవునైనా.
ఇదేమన్నా పెట్రోల్ పోస్తే తిరిగేదా, డీజిల్ పోస్తే తిరిగేది ఇదే?
అవునైనా.
లోపల ఒకడు ఉన్నాడు కదా, ఒకడిని మనం చూడలేదు కదా.
అవును. అవునైనా.
ఎంతవరకైనా ఈడ మధు మాట్లాడుతున్నాడు, ఆడ వెంకటస్వామి మాట్లాడుతున్నారు అనుకుంటారే కానీ
అవునైనా.
లోపల ఉండేవాడు ఉంటేనే కదా వీళ్ళిద్దరూ ఉండరు.
అవునైనా.
అట్లా లోకంలో ఉండేటువంటి మానవులందరూ కూడా లోపల ఒకడు ఉన్నాడు, వాడిని వదిలిపెట్టేసి మనం వీళ్ళని చూస్తాము.
అవునైనా. అవునైనా.
ఇప్పుడు ప్రతి వస్తువులోనూ ఆయన ఉన్నాడు, ఆయన లేకుండా ఇప్పుడు ఆ వస్తువు తయారు కాలేదు.
అవునైనా.
ప్రతి సంపద కనపడతా ఉంది, ఆయన లేకుండా ఇప్పుడు ఆ సంపద తయారు కాలేదు.
అవునైనా.
ఇట్లా ప్రతి జీవరాశి శరీరం కనపడతా ఉంది, దాని యొక్క రూపం కనపడతా ఉంది, లోపల ఉండేవాడు కనపడలేదు.
అవునైనా.
ప్రతి ఒక్క చెట్లు కనపడతా ఉన్నాయి,
అవునైనా.
వృక్షాలు కనపడతా ఉన్నాయి, ఈ మొక్కలు కనపడతా ఉన్నాయి, పంటలు కనపడతా ఉన్నాయి, అన్నీ అభివృద్ధి అవుతా ఉన్నాయి, వాటి వాటికి ఫలితాలు వస్తూ ఉన్నాయి, అన్ని జరుగుతూ ఉంది.
అవునైనా.
లోపల ఉండేవాడు కనపడలేదు.
అవును. అవునైనా.
ఇప్పుడు బండలోను, గుట్టలోను, కొండలోను,
అవునైనా.
నీటిలోను అన్నిట్లోనే ఉన్నాడు.
అవునవునైనా.
పైకి ఇవి కనపడతా ఉన్నాయి.
అవునైనా.
భూమిలోనూ ఉన్నాడు, నీటిలోనూ ఉన్నాడు,
అవునైనా.
అగ్నిలోనూ ఉన్నాడు, వాయువులోనూ ఉన్నాడు,
అవునైనా.
ఆకాశంలోనూ ఉన్నాడు. కానీ మనకి ఇవి కనపడుతున్నాయి, ఆయన కనపడలా.
అవునైనా.
ఇప్పుడు ఆ నిరాకారుడు కనపడకనే కదా ఇప్పుడు మనము టోటల్ ఇప్పుడు ఇదంతా కూడా చూస్తే కదా పరిపూర్ణం చెందినవాడు అయ్యేది.
అవునైనా.
పరిపూర్ణుడు అంటే ఎవరు? అన్నిటిలోనూ కనపడకుండా ఉండి చూసినోడే. ఇప్పుడు ఇన్నిటి ఎందు కనపడకుండా ఉండేవాడిని చూసినవాడే పరిపూర్ణుడు.
అవునైనా.
ఎందుకంటే తనలో దైవాన్ని దర్శించుకున్నాడు కాబట్టి ఇప్పుడు అన్నిటి ఎందు దర్శిస్తా ఉన్నాడు, అంతటా చూస్తా ఉన్నాడు.
అవునైనా. అవునైనా.
అదే విశ్వరూప దర్శనం అనేది.
అవునైనా.
మొత్తాన్ని దర్శిస్తా ఉన్నాడు, అందరిలోనూ చూస్తా ఉన్నాడు.
అవునైనా.
ఇప్పుడు ఈ రూపనామాలను చూడలేదు, ఇవన్నీ కాదు, చూడాల్సింది చూస్తా ఉన్నాడు.
అవునైనా.
అవునైనా.
పరిపూర్ణం చెందినోడు చూడాల్సింది చూస్తున్నాడు. ఈ జీవుడు, ఈ మనసు కలిగినోడు
అవునైనా.
ఆ లోపల ఉండేవాడిని చూడలేదు, పైకి ఉండేదాన్ని చూస్తున్నాడు.
అవునైనా.
ఇప్పుడు ఆ పైకి ఉండేదాన్ని చూసి తాను నమ్ముతా ఉన్నాడు, దాని వరకే మాట్లాడుతున్నాడు.
అవునైనా.
ఇది ఈ ఇద్దరికి ఉండే తేడా. ఆత్మస్వరూపుడేమో లోపల చూస్తాడు,
అవునైనా.
జీవస్వరూపుడేమో బయట చూస్తాడు.
అవునైనా.
అది మనము తారకం పొందినటువంటి వాళ్ళు మన సాధన ఇది అన్నప్పుడు, ధ్యానం సరిగ్గా చేయగలిగినప్పుడు ఆ లోపల ఉండేవాడిని దర్శించగలిగే స్థితి మనందరికీ ఉంది.
అవును. అవును. అవునైనా.
ఇప్పుడు ఆ రూపాదులు చూసినవాడు, ఆ దేహాలను చూసినవాడు, ఆ నామాలను పలికిన ఇవి నమ్మినవాడు అవే తనకి మనసుకి ఇష్టపడతాయి, అట్లే పోతా ఉంటాడు.
అవునైనా.
ఇప్పుడు ఈ తారకం పొంది కూడా తను ఎంత అజ్ఞానంలో ఉన్నాడు
అవును. అవునైనా.
అంటే తన్ను తాను తెలుసుకోలేక, తనలో ఉండేవాడిని దర్శించలేక, చూసుకోలేక,
అవునైనా.
అంటే బయట ఉండేవాడిని ఇంకా నమ్ముతున్నాడంటే
అవునైనా.
ఎంత వ్యత్యాసము, ఎంత అజ్ఞానము.
అవునైనా.
కాబట్టి అది ఎంత తేడా ఇప్పుడు తిరిగి రావాలంటే.
అవునైనా.
ఇప్పుడు దీనికన్నా వాళ్ళే మేలు కదా, మామూలు జీవస్వరూపులే
అవునైనా.
పొందనుడే మేలు. ఎందుకంటే తను అదే నమ్ముకున్నాడు కాబట్టి అది తిరగచ్చు, వాళ్ళకేమి ఇబ్బంది లేదు.
అవునైనా.
ఎందుకంటే అది తిరిగిన తర్వాతనే తను తెలుసుకుంటాడు కాబట్టి.
అవునైనా.
ఈ తెలుసుకున్నాడు పోయి అది తిరుగుతా ఉంటే ఎట్లుంటుంది?
అవును. అవునైనా.
అందుకు ఈ వీళ్ళిద్దరికి వ్యత్యాసం ఉంటుంది.
అవునైనా. వారికి నాయనా ఇప్పుడు ఈ మనం ఈ ఆత్మస్వరూపుడు అనేది, ఆత్మభావాలు అనేది ఇవన్నీ ఈ తారకం వాళ్ళు లేదు కాబట్టి ఏది తెలియదు నాయన. కాబట్టి వారు ఏ గుడికైనా పోవచ్చు, ఏ ఎక్కడైనా తిరగచ్చు, ఏ అయినా చదవచ్చు, తెలియని తనతో.
రావచ్చు.
కానీ వారికి ఎప్పుడోసారి ఈ జన్మలో కాకుండా ఇంకో జన్మలో అయినా కానీ వాళ్ళకు ఆస్కారం అనేది ఉంది. ఈ మళ్ళీ ఈ మార్గంలోకి వచ్చి పరమాత్మను తెలుసుకోవాలనే దానికి మనకు అవకాశం అనేది ఇదే కడపటి అవకాశం అని చెప్పినని
అవును.
అవును
తెలిసినా కూడా సంపూర్ణంగా తెలుస్తాంది. ఇంకా వేరే లేదు ఇదే చివరి అవకాశం అని.
అవును
అయినా కానీ మనం ఈ బాహ్యంగా ఈ పరుగులెత్తున్నామంటే అప్పుడు మనం తెలిసి కూడా ఎంత తప్పు చేస్తామో మనకు అనేది ఎంత ఘోరంగా శిక్ష వెనకాల ఉంటుంది అనేది కూడా తెలిసి కూడా మనం ఇదే పని చేస్తున్నాము. ఎప్పుడు మనం మేలుకోవాలనేది గ్రహించాలి నేను.
అవును అవును ఆయన ఎక్కడ ఇప్పుడు ఆత్మస్వరూపుడు తారకుడు ఆనందంగా లేడు.
అవును. అవును. అవును.
ఎందుకంటే తను పూర్తిగా జీవబద్ధుడైపోయినాడు.
అవునండి.
ఎందుకు ఆనందం లేదంటే ఇదే జీవబద్ధుడు అయిపోయినాడు, మనసు పూర్తిగా దానికి అర్పించేస్తున్నాడు, తనువు ధనం మనసు.
అవునండి.
అందుకు ఏదో కోల్పోయినోడు మాదిరినే ఉంటాడు ఇప్పుడు, ఏదో భేదోడు మాదిరి,
అవునండి.
ఇంకా తన జీవితం లేదన్నోడు మాదిరినే ఉంటాడు చూడండి ఇప్పుడు. ఎందుకంటే ఈ మిగతా జీవస్వరూపుల దగ్గర కూడా
అవును. అవును.
పలు రకాలుగా వినిపించుకుంటా ఉన్నాడు.
అవునండి.
వాళ్ళ దగ్గర కూడా తను తన నిజ స్థితిని కోల్పోతున్నాడు,
అవునండి.
అన్ని కోల్పోయే స్థితికి వచ్చేసినాడు ఇప్పుడు.
అవునండి.
అన్ని ఉన్నాడు, తనంతట తానుగా తన స్వయంకృత అపరాధం వల్ల మొత్తం పోగొట్టుకున్నాడు మాదిర, ఏమీ లేనోడు మాదిర,
అవునండి. అవునండి.
పూర్తిగా ఒక భేదోడు మాదిరి ఉన్నాడు, బాధాకరంగా ఉన్నాడు.
అవునండి.
చూస్తేనే మొహం బాధాకరంగా ఉన్నట్టే ఉన్నాడు,
అవునండి.
సర్వం కోల్పోయినోడు మాదిరి ఉన్నాడు.
అవునైనా.
ఆ మొహంలో ప్రశాంతత లేదు, ఆనందం లేదు.
అవునైనా.
ఎందుకంటే నాకు పరమాత్మని యొక్క బిడ్డను నేను ఇంతటి వాణ్ణి అని చెప్పనేది కూడా తనలో లేదు ఇప్పుడు.
అవునైనా. అవును. ధైర్యంగా చెప్పుకోవటం లేదు. అవునైనా.
లేదు, అంటే పూర్తిగా తనే అనుమానాలు సందేహాలతో దూరం అయిపోయినాడు
అవునైనా.
పూర్తిగా. ఇదంతా జీవభావం.
అవునైనా.
ఎందుకంటే ఎక్కువగా నడుస్తున్నాడు కాబట్టి
అవునైనా.
అది నమ్మిస్తా ఉంది పూర్తిగా. అంటే దూరం అవుతుండేది ఏంది, తనకు తానే దూరం అయిపోతున్నాడు, తన నిజ స్థితికి తనే దూరం అయిపోతున్నాడు, కోల్పోతున్నాడు.
అవును. అవునైనా. అవునైనా.
ఆడ జీవస్వరూపుడు బలపడతా ఉన్నాడు, తన జీవజ్ఞానాన్ని బలపరుచుకుంటున్నాడు.
అవునైనా.
ఎప్పుడైతే జీవజ్ఞానం బలపరుచుకుంటున్నాడో ఈ ఆత్మ జ్ఞానం కలిగినోడు తన జ్ఞానాన్ని చూసి ఇంకా
అవును.
ఇప్పుడు నాలో ఉండి ఏముండదు, తనకు ఇంత జ్ఞానం ఉందే అని ఆడ మళ్ళీ భ్రమలు పడిపోతున్నాడు.
అవును. అవునైనా.
తను ఇన్ని చేయగలిగినాడే, ఇన్ని చదువుతున్నాడే, ఇన్ని చెప్తా ఉన్నాడే, ఇంత ఇదిగా ఉన్నాడే అప్పుడు అన్నట్టుగా తాను జీవజ్ఞానానికి బందీ అయిపోతున్నాడు.
అవునైనా. అవునైనా. అవునైనా.
తన ఆత్మ జ్ఞానం అనేది మర్చిపోతున్నాడు.
అవునైనా.
జీవ జ్ఞానానికి బందీ పడిపోయి ఇప్పుడు అదే దీన్ని వదిలేసి దాన్ని పట్టుకుంటున్నాడు.
అవునైనా.
ఇంకా ఎప్పుడు తను ఇంకా తెలుసుకోపోయేది ఎప్పుడు? అందుకే ఏదో కోల్పోయినాడు మాదిరి ఉంటాడు ఇప్పుడు.
అవును.
అందుకే ఇప్పుడు ఈ సత్సంగమైనా, ఈ విచారణ అయినా, ఈ పూజలకు హాజరు కావాలన్నా,
అవునైనా.
ఏ ఒకటి చేయాలన్నా ఏ బలవంతంగా చేస్తా ఉన్నాడు, ఇబ్బంది పడతా ఉన్నాడు.
అవునైనా.
ఏదో తప్పించుకొని తిరుగుతా ఉన్నాడు, మాది చేస్తా ఉన్నాడు, అబద్ధాలు చెప్తా ఉన్నాడు.
అవును. అవునైనా.
ఎందుకు పొందినామురా అని అనిపిస్తా ఉన్నది, ఎందుకు ప్రమాణం చేసినామా అని అనిపిస్తా ఉన్నది, ఎందుకు అని ఇట్ట ఆలోచన చేస్తా ఉన్నాడు.
అవును. అవునైనా.
ఇక్కడ మనం చెప్పంగా చెప్పంగా
అవునైనా.
ఎందుకు పోయి తగులుకున్నాము దీనిలో,
ఆ! అవునైనా.
ఎందుకు పోయి తగులుకున్నాము మనము, అట్లే ఉండి ఉంటే పోయిన్ను, అనవసరంగా తగులుకొని ఇప్పుడు ఇట్లా నడవలేక ఇప్పుడు అట్లా నడవలేక ఇదవుతా ఉన్నాము
అవునవునైనా.
అనే మనసు ఇంకా క్షోభ పడతా ఉన్నదే కానీ ఆనందపడలేదు. దాని నుంచి బయటపడి ఇది పట్టుకోవాలని ఇప్పటికీ రాలేదు.
ఆ! అవును. అవునైనా.
ఈ రకంగా ఆలోచన చేస్తా ఉన్నది ఇప్పుడు ఆ మనసు.
ఆ! అవునైనా.
ఇంకెట్లా చేయాలా?
ఆ!
మనము ఎక్కువగా చెప్తే మనిషి ఇప్పుడు ఇట్లా ఆలోచన చేస్తున్నాడు.
అవును. అవునవునైనా.
ఎందుకంటే తన కుటుంబ సభ్యులు, తన బంధాలు, తన బిడ్డలు,
అవునైనా.
ఇంట్లో పెద్దవాళ్ళు అందరూ ఒక పక్క ఉండారు. నేను ఎందుకు పోయి తగులుకున్నాను అనవసరంగా,
అవునవును.
తగులుకున్నా కదా. ఇప్పుడు ఏమంటే ఇవన్నీ చెప్తా ఉండారు, మనం ఏమి ఇదనలేము, ఏమి చేయలేని పరిస్థితి.
అవునైనా.
వాళ్ళందరూ ఒక దీనిలో ఉండారు, నేను ఒక్కడి ఇటు తగులుకుని అనవసరంగా తగులుకున్నాను. ఆ జీవభావము ఎంత దిగజారిపోతా ఉండదు,
అవునండి. అవునండి. ఆ!
పూర్తిగా కోల్పోతున్నాడు, తన వ్యక్తిత్వాన్ని కోల్పోతున్నాడు, తన నిజస్థితిని కోల్పోతున్నాడు.
అవును. అవునండి.
అట్లా ఇప్పుడు ఆత్మస్వరూపుడు జీవస్వరూపుడికి మారిపోతా ఉండేది.
అవునవునండి. అవునండి.
అందుకు ఇప్పుడు వాళ్ళకి చెప్పలేడు, వాళ్ళకి ఇది అనలేడు, ఎందుకంటే తనకే పూర్తిగా దిగజారిపోయినట్టు కదా.
అవునైనా.
ఏ ఒక్క నమ్మకము, ఆ యొక్క బలము, ఆ యొక్క శక్తి తను కోల్పోయినాడు. తను నేను పరమ అని ఎక్కువగా తనకి తానే నమ్మకం కుదరలేదు.
అవునైనా.
కుదరని దానివల్ల ఆడ చెప్పలేకపోతున్నాడు.
అవునైనా.
తటపటాయిస్తా ఉన్నాడు, వాళ్ళు ఏదైనా ప్రశ్నిస్తే ఇబ్బంది పడతా ఉన్నాడు, చెప్పలేకపోతున్నాడు, తప్పించుకుంటా ఉన్నాడు.
అవును.